హాయ్ అండి శివప్రకాష్ గారు, good morning. Good morning Prakash గారు. జై శ్రీరామ్ అన్నయ్య. జై శ్రీరామ్ అన్నయ్య. టిఫిన్ అయిందా? Hi Ruchita, good morning. Second like, thank you అన్నయ్య. శివకుమార్ గారు హాయ్ అండి. హాయ్ మేడం గారు. హాయ్ హాయ్ శివకుమార్ గారు, గుడ్ మార్నింగ్. చందు తమ్ముడు గుడ్ మార్నింగ్. మహేష్ తమ్ముడు హాయ్. గుడిసేటి మహేష్ తమ్ముడు, గుడిసే గుడిసే మహేష్ తమ్ముడు. స్పెల్లింగ్ పలకె తప్పు అయిపోతుంది. ఇప్పుడే ఇడ్లీ తిన్నాను సిస్టర్. మీరు? నేను తినను అన్నయ్య, ఈరోజు మధ్యాహ్నం దాకా తినను నేను. గుడ్ మార్నింగ్ చందు తమ్ముడు. ఫిఫ్త్ లైక్, thank you నాన్న. టిఫిన్ అయిందా తమ్ముడు? జస్ట్ మహేష్ అని పిలువురా, పిలవరాదు. సరే మహేష్, సరే సరే సరే, ఓకే ఓకే, డీల్ ఓకే. ఏమైంది నీకు మోనాలిసా ఎందుకు వద్దన్నావు చెప్పు మహేష్ తమ్ముడు. వెంకట్ తమ్ముడు, యాసిన్ తమ్ముడు, ప్రసాద్ అన్నయ్య అందరూ వచ్చేయండి. హాయ్ అన్నయ్య, గుడ్ మార్నింగ్. ఈ పనిలోనే ఉన్నాను అన్నయ్య. రామ్దాస్ అన్నయ్య, వడ్లు వలిచే పనిలోనే ఉన్నా.
Free fire hi hi అండి. Good morning. Like this live video. Ramdas అన్నయ్య గుడ్ మార్నింగ్ అన్నయ్య. భద్రాచల రామయ్య వారి ఒడ్లు వలుస్తున్నాను నేను. సిక్స్త్ లైక్, thank you అన్నయ్య. రవికుమార్ గారు ఎక్కడన్నా తప్పోయి ఉంటే ఎవరికైనా కనిపిస్తే నాకు కొంచెం అడ్రస్ చెప్తారా ప్లీజ్? రవికుమార్ గారు ఎక్కడైనా తప్పిపోయి ఉంటే నాకు అడ్రస్ చెప్పండి ప్లీజ్. ఎవరికైనా కనిపిస్తే చాలు చెప్పండి నాకు. నాకైతే ఈ మధ్యలో ఎక్కడ కనిపించట్లేదు. ఏమైపోయారు రవికుమార్ గారు, మీరు ఉన్నారా? కనపడిచినారండి బాబు, కనపడిచినారు. జై శ్రీరామ్ చెల్లెమ్మ. భద్రాచల రామ్ రామయ్య చంద్రుడి ఆశీర్వాదం మీ ఇద్దరికీ ఉండాలి. మేమిద్దరు కాదన్నయ్య, నలుగురు. అక్క మోనాలిసా ఏమో పో పూసలు నాకు వద్దు అక్క, ఆమె ఎవరితో బిజీగా ఉందో ఏమో అక్క. ఏం లేదు, నువ్వు మాట్లాడతానంటే మోనాలిసా వస్తుంది. హాయ్ హాయ్ వదినా హాయ్. చూస్తున్నాను చూస్తున్నాను రా. రామయ్య కూడా చూస్తున్నాడు చెల్లి, ఒలుస్తున్నాను అన్నయ్య. హాయ్ హాయ్ రమా గారు హాయ్, వదిన హాయ్ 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 అండి. షాహిదా గారు హాయ్. మీ పేరేంటో నాకు తెలియట్లేదు. ఏం చేస్తున్నారు అందరూ? హాయ్ హాయ్ భవ్యమ్మ హాయ్ మా. ప్రభాస్ గారు హాయ్ అండి, good morning. Like this live video. Thirty numbers చూస్తున్నారు, లైక్స్ మాత్రం పెరగట్లే. ఫస్ట్ లైక్ నెక్స్ట్ కామెంట్, అదే అదే rule. Good morning madam. Good morning good morning. తిన్నావా? లేదు లేదు భవ్యమ్మ, నేను మధ్యాహ్నం తింటాను. టిఫిన్ చేసావా అక్క? లేదు మా. ఏం వద్దు అక్క, నేను ఒక అమ్మాయిని చూసుకున్నా అంటే. ఓకే ఓకే తమ్ముడు, చూసుకో అంటే మంచిదే కదా. అప్పుడప్పుడు జై శ్రీరామ్ అను చెల్లి అంటానన్నయ్య, ఇప్పుడు లైవ్ చేస్తున్నానని అనట్లేదు, లేకపోతే రామనామం జపిస్తా ఒలుచుకుంటా. మంచిగా డాన్స్ లేస్తున్నావు, వామ్మో వారినైనా thank you మా. టిఫిన్ చేశారా? లేదు లేదు. పదకొండో లైక్ నాదే. అందరూ బాగున్నారా? బాగున్నారు ప్రభాస్ గారు. సేమ్ నాలాగేనా అంటే?
ఇప్పుడు మీ వీడియోస్ చూసా, లైక్ చేసి మెసేజ్ చేస్తున్నా మేడం. చెయ్యండి చెయ్యండి చెయ్యండి. హాయ్ హాయ్ నాగేంద్ర, నాగేంద్ర గారు హాయ్. హాయ్ అక్క, గుడ్ మార్నింగ్. శివ తమ్ముడు కూడా రాలే. అన్ని వీడియోస్ చాలా బాగున్నాయి మేడం, ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నా, ఇంకా మంచిగా తీయండి, లైక్స్ చేస్తాను, సపోర్ట్ కూడా చేస్తా. Thank you. Hi Anji, Anji తమ్ముడు గుడ్ మార్నింగ్. రోజు చెప్పొద్దులే నాన్న, అంజీ అనంతపురం అని చెప్పొద్దులే నాకు, ఒకసారి ఒకసారి రెండు సార్లు మళ్ళీ గుర్తుంటుంది. ఇంకా తినలేదు అన్నావు కదా, మధ్యాహ్నం తింటాను అన్నావు కదా, నేను కూడా అంతే అక్క అంటుంది భవ్యమ్మ. మిత్రమా హాయ్ హాయ్ అండి బాస్ గారు hi. Hi Archana, happy wedding anniversary Archana. Thank you వదినమ్మ, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అర్చన. అన్నయ్యకి కూడా చెప్పు. భవ్యమ్మ, అర్చన వాళ్ళది యానివర్సరీ ఈరోజు. హాయ్ అర్చన అక్క, happy married life, happy anniversary అని రాయండి. దేవరా గారు హాయ్ అండి, like done, thank you so much Devara గారు. మీరు ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చినారు, thank you so much Devara గారు. మీరు టిఫిన్ చేశారా? ఏం టిఫిన్ తిన్నారు? Thank you Bhavya sister. Happy wedding anniversary Archana అని రాయి, మా పిన్ చేస్తా. సౌజన్య గారు ఏంటండి ఎక్కడికో ఊరికి వెళ్ళారు, మళ్ళీ రాలేదా మీరు? మర్చిపోయినారా నన్ను? పదిహేడో లైక్ ఇచ్చినారు, thank you. Third time మీ లైవ్లో, థర్డ్ టైమా? సారీ దేవరా గారు. అర్చన అక్క మాకు పార్టీ కావాలి, లైవ్లో ఉన్న వాళ్ళందరం మా చెల్లికి ఒక యజ్ఞంతో ఉంది, భద్రాచల రామయ్య సేవలో ఉంది, అందరూ జై శ్రీ జై శ్రీరామ్ అని చెప్పండి. గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అనకూడదంట, జై శ్రీరామ్ అనండి. ఇంకా రాలేదు, ఇంకో పెళ్ళి ఉంది, ఇంకో పెళ్ళి కూడా ఉందా? ఓకే దీపావళి. హాయ్ ముక్కు చెంపలు, చెంపదెబ్బలు కావాలా? ముక్కు చెంపలు చెంపదెబ్బలు కావాలా? ఇస్తాను భవ్య సిస్టర్, చెంప వేస్తాను వేస్తాను. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. అన్నయ్య పేరు లైక్. హాయ్ హాయ్ సునీల్ అన్నయ్య, హాయ్ కవితమ్మ, హాయ్ అన్నయ్య. కావాలి అక్క, ఎప్పుడు వస్తావు మరి కొట్టించుకోవడానికి చెప్పు, ఎప్పుడు వస్తావు మరి కొట్టించుకోవడానికి? పంతొమ్మిదో లైక్ ఇచ్చినావా తల్లి, thank you మా.
సండే పెళ్ళి మాత్రమే వ్రతం. ఓకే ఓకే. ఎన్ని దెబ్బలు అక్క please? Five hundred five hundred నువ్వే కదా చెప్పావు. మూర్తి అన్నయ్య నాకు తెలుసమ్మో, నాకు తెలుసు మా అన్నయ్య పేరమ్మో తల్లి. ఎప్పుడు రావాలి అక్క? నువ్వెప్పుడు వస్తావు దెబ్బలు తినడానికి? పూరీల్లాగా రావాలి. నువ్వే చెప్పినావు కదా, కొట్టితే చెంపలు పూరీల్లాగా ఉబ్బాలి అని చెప్పావు, గుర్తుంది నాకు. ఏం స్పెషల్ ఈరోజు? ఈరోజు కొత్తిమీర పచ్చడి దేవరా గారు, కొత్తిమీర పచ్చడి ఈరోజు. అమ్మో అమ్మో వారు నేను ఎవరక్కడా?
ఆంటీ, మమ్మీ రమ్మంటా ఉంది.
రెడీ అయిపోయిందంటున్నా.
ఉమ్.
సరే, వడ్లు ఒలుస్తున్నాను. సరే నెక్స్ట్ కలుద్దాము, ఎందుకంటే నేను బయటకు వెళ్తున్నాను, గోవిందరాజ స్వామి టెంపుల్కి వెళ్తున్నాను. నెక్స్ట్ వచ్చిన తర్వాత వలుద్దాం. చెత్త కూడా ఒక్క దాంట్లో వేస్తున్నా చూడండి, కింద ఇక్కడ చెత్తను కూడా ఇందులో వేసుకుంటున్నా. హాయ్ హాయ్. సరే ఓకే వెళ్ళు అక్క, thank you అక్క. Vidya sister hi, good morning. G S గారు, జానకి గుడ్ మార్నింగ్. లైక్ చేసేయండి, లైక్ చేసేయండి. ఆపేస్తున్నా, మళ్ళీ వస్తా, టెన్కి పెడతా, టెన్కి పెడతా. మంచి మనసు ఉన్న కవిత గారు గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ కాదు, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పండు గుడ్ మార్నింగ్. మణి అక్క good morning. Vidya sister good morning. లక్ష్మక్క good morning. Super bell కొట్టాను నా ఛానల్ని, కొట్టాను కొట్టాను, ఎందుకు కొట్టను, పెట్టు. టెన్కి పెడతా, టెన్కి పెడతా. మళ్ళీ ఒడ్లు ఒలుస్తానే లైవ్ పెడతాను, ముందే చెప్తున్నా నేను. సురేష్ అన్నయ్య హాయ్ అన్నయ్య. హాయ్ మణి గారు. ఆ టెంపుల్ ఎయిట్ థర్టీ నుంచి టెన్ వరకే ఉంటుంది, తర్వాత క్లోజ్ అయిపోతుంది. అందుకే వెళ్ళి దర్శనం చేసుకొని గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అనుకొని మళ్ళీ వచ్చేస్తా. మధ్యలో హాయ్ హాయ్ పద్మక్క, లైక్ చేసేయండి అబ్బా, లైక్ చేసేయండి. హాయ్ భవ్య రామస్వామి గారు గుడ్ మార్నింగ్ అండి. భవ్య గారు గుడ్ మార్నింగ్. హాయ్ భవ్య గారు good morning. Janaki good morning. జై శ్రీరామ్ అనాలి, ఎందుకంటే నేను వడ్లు ఒలుస్తున్నాను కదా, జై శ్రీరామ్ అనాలి. రాంబాబు గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మళ్ళీ వచ్చి పెడతాను. ఇప్పుడైతే లైవ్ బాగా నడుస్తుంది, కానీ ఏం చేద్దాం, దేవుడి దగ్గర పెట్టేసి వెళ్తున్నాను. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తా. హ్యాపీ జర్నీ అన్నయ్య. ఎక్కువ జర్నీ లేదు, ఒక టెన్ మినిట్స్ అలా అంతే, ఎక్కువ జర్నీ కాదు, వెళ్ళేసి రావడమే.
జర్నీ ఎక్కువ లేదన్నయ్య, ఒక టెన్ మినిట్స్ అలా పడుతుంది అంతే. నేను పో జానకి, నేను పోతున్నా. వామ్మో ఎందుకు? నా పేరు రామస్వామి చెప్పినాను కదా, రామస్వామి గారు గుడ్ మార్నింగ్ అని చెప్పినాను కదా. జై శ్రీరామ్ అనమని చెప్పిన, గుడ్ మార్నింగ్ కాదు జై శ్రీరామ్ అనమని చెప్పిన. మా దేవుడిని చూపిస్తున్నాను చూడండి. అయిపోయింది పూజ, ఎప్పుడో అయిపోయింది. డిఎల్ఆర్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్. లైక్ చేసేయండి, త్వర త్వరగా లైక్ చేసేయండి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పాలి. జై శ్రీరామ్ అంటే రామస్వామి. పాపా రా. డిఎల్ఆర్ గారు హాయ్, జై శ్రీరామ్. హాయ్ హాయ్ ఆది గారు గుడ్ మార్నింగ్. హాయ్ అక్క, హాయ్ గిరి తమ్ముడు good morning. Like done, thank you నాన్న. గుడ్ మార్నింగ్ తమ్ముడు. లైక్ చేసేయండి త్వర త్వరగా. Two likes is more, two likes is more. Ramanama Srirama Rama రామేతి రమే రామే మనోరమేతి సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. గుడ్ మార్నింగ్. మార్నింగ్ తిరుపతి వచ్చాను అక్క. ఎప్పుడు నానా? ఎప్పుడు? కొర్లగుంటకి. మరి మెసేజ్ చేయలేదే దొంగ ముఖమోడా, నీకు ఇన్స్టా ఐడి కూడా ఉంది కదా, మరి మెసేజ్ ఎందుకు చేయలేదు? హో హట్ అయినా నేను. ఇంకా టూ లైక్స్ చేసేయండి, టక్కుని టూ లైక్స్ కొట్టేయండి, వెళ్ళిపోతా, థర్టీ అవుతాయి. ఈమె లైక్ కొట్టిందో లేదో దొంగ ముఖంది. అదిగో హాయ్ హాయ్ హాయ్. ఎన్ని రోజులైంది మీరు ఆ దర్శనం చేసుకొని? ఈరోజు చేసుకోండి అందరూ. టైం లేదు అక్క, నెల్లూరు వెళ్తున్నా అక్క. ఆమెను చూసారా? ఎవరు ఆమె చెప్పండి, చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. వస్తాయా? జానకి జానకి ఉంది లైవ్లో. రెండు లైకులు కొడితే థర్టీ అవుతాయి కదా, ప్లీజ్. డీజే గారు హాయ్. డీజే తమ్ముడు, నెట్వర్క్ పోతుంది, మొబైల్ డేటా కనెక్ట్ చేసినాను. వామ్మో ఎందుకు తన నా ఫ్రెండ్. వామ్మో ఎందుకు రామస్వామి గారు, తన నా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్. వామ్మో ఎందుకు?
వేసుకొని రా, వేసుకోర్రా, ఎన్నే పది అయిపోతుంది.
బండి కింద దించేసి.
నేను ఫోన్ పట్టుకోండా, నేను ఫోన్ పట్టుకున్నా. నెక్స్ట్ లైవ్లో కలుస్తా. జై శ్రీరామ్. నిర్మలా నిర్మలా మీ ఆంటీ మీ ఆంటీ వస్తుంది, అట్టే ఉండండి. జానకి అట్టే ఉండండి. అదిగో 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 అటు పోయి రామే, టైం అయిపోతుంది. నెక్స్ట్ లైవ్ తప్పకుండా వస్తాను, నెక్స్ట్ టైం తప్పకుండా వస్తా అక్క. ఇంకా లైక్ కొట్టలేదు. వామ్మో ఎందుకు కొట్టలేదు రామస్వామి గారు? కొట్టండి కొట్టండి. నిర్మలా కూడా వస్తుంది ఇప్పుడు. హాయ్ ఆంటీ, నిర్మలా ఆంటీ. అటన్నావనుకో ఆ పిల్ల రాదు మళ్ళీ నా లైవ్కు. జానకి ఎందుకు జానకి నన్ను బాధ పెడతావు నువ్వు? లైక్ చేయండి, త్వర త్వరగా లైకులు కొట్టేయాలి. ఆ పిల్ల పట్టీలు వేసుకోలేదంట, వేసుకొచ్చుకోవడానికి పోయింది. ఫైవ్ జీ నెట్వర్క్ వస్తుంది. ఏమైపోయినారు అందరూ? సైలెంట్ అయిపోయినారు. లైక్ చేయొచ్చు కదా. అలా అనకూడదు రామస్వామి గారు, తప్పు. లైక్ కొట్టాను, కొట్టలే, థర్టీ లైక్ రాలే. అక్క ఇన్స్టాలో మెసేజ్ చేస్తే మీకు రిప్లై ఇస్తారా? ఎందుకు ఇవ్వను, ఎంత మాట అన్నావు తమ్ముడు. ఛీ పో గబ్బు మాకు మొడ. అక్క నట్టేనానేది. లైక్ కొట్టండి, ఒక లైక్ కొట్టండి, ఆ నిర్మలా వస్తుంది, వెళ్ళిపోవాలి. ఎప్పుడో రేర్గా వాడుతున్నా తమ్ముడు, కానీ ఏదైనా ఇంపార్టెంట్ వస్తే మాత్రం అదిగో నిర్మలా నిర్మలా ఆంటీ నిర్మలా ఆంటీ అంటుంది జానకి.
అన్ని అన్ని.
జానకి నేను కథ చెప్తుండు. రెండు ఉన్నాయి అక్క. ఎవరికి ఎవరికి రెండు ఉన్నాయి తమ్ముడు? సరేలే నేను నీకు పెడతానులే, అదే వాడుతున్నా నేను. నేను నీకు ఏది పెడతానో అదే వాడుతున్నా. సరే సరే. జానకి నువ్వు ఆగు స్వామి, ఆంటీ అనకముందే నువ్వే అంటున్నావు. కావాలంటే మెసేజ్ రివర్స్ చేసి చూపిస్తా నేను ఆ పిల్లకి. మీరు అన్నారు, చూసిందంట ఆ పిల్ల కూడా. మీరు నిజంగా గ్రేట్. ఎందుకు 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 రామస్వామి గారు? టెన్కి పెడతా నేను ఈరోజు. అందరినీ గబ్బు మొహాలు అంటే ఎలా చెప్పు? నా తమ్ముళ్ళు కాబట్టి నేను అంటా, వాళ్ళు నా తమ్ముళ్ళు కాబట్టి అంటా, అందరినీ అనను. సరే ఇంకా బాయ్. నెక్స్ట్ లైవ్ టెన్కి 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 పెడతా. బాయ్ అందరికీ, బాయ్.